నమస్తే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ. నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మార్పు కోరుకుంటున్నారు. అందులోనూ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఏదైతే జరగబోతుందో ఆ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ హోరాహోరీగా నడుస్తున్నట్టు ప్రచారంలో హోరాహోరీగా నడుస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ మాకొద్దు అంటూ కాంగ్రెస్ కార్యకర్తలందరూ వరుసగా బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఆ తర్వాత కేటీఆర్ గారి ఆధ్వర్యంలో కొంత కాంగ్రెస్ కార్యకర్తలు విలీనమయ్యారు. అందులోనూ జూబ్లీ హిల్స్లో ఉన్న మెయిన్ మెయిన్ క్యాడర్లు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తరపున మెయిన్ మెయిన్ క్యాడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పార్టీని విడిచి బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జెండాని కప్పుకోవడం కూడా జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరం చేస్తుందని నేను అనుకోలేదు, నిజానికి ఎంఐఎం పార్టీ కూడా ఇట్లా చేస్తుందని అనుకోలేదు అనుకుంటూ మైనారిటీ కొన్ని వేల ఓట్లతోటి సల్మాన్ ఖాన్ అనే యువకుడు, అతను కూడా హెచ్వైసి పార్టీ అభ్యర్థి సల్మాన్ ఖాన్ కూడా అతను తన యువకులతోటి మైనారిటీస్ తోటి బీఆర్ఎస్లో చేరడం జరిగింది. ఆ తర్వాత వరుసగా ఒక దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కొందరు నవీన్ యాదవ్ కుటుంబం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ తర్వాత ఆటో డ్రైవర్లు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నమ్మించి మరి మోసం చేసిన ఆటో డ్రైవర్లు ఈ కాంగ్రెస్ పార్టీ మాకొద్దు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మేము బ్రహ్మాండంగా బ్రతికినాం, ఆటో వేసుకొని బయటికి వస్తే మాకు 1500 2000 దాకా కిరాయి దొరికేది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ చుట్టూ తిరిగినా కూడా ఈరోజు 100 రూపాయలు సంపాదించుకోవాలంటే నానా రకాల కష్టం అవుతుంది అనుకుంటూ ఈరోజు ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్న తీరు కూడా పడుతూ ఉంది. ఈ బ్రతుకు మాకొద్దు, ఇట్లాంటి పార్టీ మాకు అసలే వద్దు, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మాకు సినిమా మొత్తం అర్థమైపోయింది, మాకు ఆ పార్టీ వద్దు, మాకు ఆ వ్యవహారమే వద్దు, మాకు ఉంటే గింటే బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, జూబ్లీ హిల్స్లో మాగంటి సునీతనే గెలవాలి. ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ గారు బ్రహ్మాండంగా పనులు చేశారు, ఇప్పుడు మాగంటి సునీత గారికి ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీతోటి ఏది కాదు కాదు కానే కాదు అనుకుంటూ తెగేసి చెప్పేసి ఈరోజు ఆటో డ్రైవర్లందరూ ధర్నాలు చేసి ఆటో డ్రైవర్లందరూ బీఆర్ఎస్ పార్టీలో చేరిన వ్యవహారము. దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి భారీ దెబ్బే. ఎందుకంటే అంతో కొంత ఉన్న పాజిటివ్ నవీన్ యాదవ్కు నామినేషన్ టైంలో అంతో కొంత పాజిటివ్నెస్ ఉండే. నవీన్ యాదవ్ ఏ రోజైతే నామినేషన్ కోసమని ఒక బ్యాచ్ని దింపాడో ఆ బ్యాచ్ని చూసి జూబ్లీ హిల్స్ ప్రజలు భయపడ్డారు. భయపడిన ఎంబటే ప్రజలు వాళ్ళ ఒపీనియన్ మార్చుకున్నారు. ఏది ఏమైనా కానీ మమ్మల్ని కర్రలతో కొట్టి చంపినా పర్వాలేదు, మేం మాత్రం బీఆర్ఎస్ పార్టీ వైపే పోతాం, బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గారికి ఓటేస్తుంది తప్ప ఎవరికేం. జూబ్లీ హిల్స్లో అదే ఆటో నడిపే డ్రైవర్లకు కేసీఆర్ గారు గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిళ్ళు. అదేవిధంగా వృద్ధులకు 2000 పెన్షన్లు ఇచ్చిండు, మాకు బ్రహ్మాండమైన జీవితాన్ని చూపించాడు, బ్రహ్మాండమైన జీవన శైలిని చూపించాడు అనుకుంటూ చాలా రకాలుగా అక్కడ ఆటో డ్రైవర్లు మాట్లాడుతున్న తీరు, అక్కడ ప్రజలు కూడా మాట్లాడుతున్న తీరు. అయితే ఈ పార్టీ అధికారంలోకి వస్తే మా బ్రతుకులు మాత్రము ఇక మేము చెప్పలేము, బీఆర్ఎస్ పార్టీ కనుక జూబ్లీ హిల్స్లో గెలవకుంటే మేము బ్రతకలేమని తెగేసి చెప్పేస్తున్నారు ప్రజలు. rahul gandhi గారు రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం ముందు హైదరాబాద్కు వచ్చి ఆలీ అనే అతను ఆటో డ్రైవర్కి కొంచెం ప్రచారం చేసిండు. నా మొహం చూసి ఓటేయండి, మేము మీ ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామనుకుంటూ చెప్పిండు. ఆ తీరుగానే ఓట్లు వేసిర్రట. అయితే ఆ ఆలీ అనే వ్యక్తి తన ఆటోని అమ్ముకున్నాడు. కేటీఆర్ గారు చెప్తూ మాట్లాడిన విషయం అది. అయితే ఇప్పుడు అసలు సంగతి ఏంటంటే, మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీకి పోల్స్లలో 30% చూపెట్టింది, బీఆర్ఎస్ పార్టీకి 70, అప్రాక్సిమేట్లీ 60 to 70% మధ్యలో వాళ్లకు మెజారిటీ చూపెట్టింది. అయితే ఇప్పుడు ఈ ఆటో కార్మికులు కూడా వరుస పెట్టి దగ్గర దగ్గర 1000 మందికి పైగా బీఆర్ఎస్ పార్టీలో చేరిన వ్యవహారం కూడా మనం ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ లైవ్లో కూడా మనం చూసాము. కేటీఆర్ గారు ఆధ్వర్యంలో ఆటో కార్మికుల్ని చేర్పించుకున్నాడు. అయితే చేర్పించుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఓడిపోతుందని కొందరికి డౌట్ రావచ్చు. అసలు ఓట్లు వేయడానికి మనుషులు ఉండాలి కదా, ఓట్లు వేయడానికి కాంగ్రెస్ పార్టీని ఆదరించేటోడు ఒకడు ఉండాలి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మనుషులే మాకు కాంగ్రెస్ పార్టీ వద్దని బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారంటే ఇక దాన్ని మించిన చైతన్యం, దాన్ని మించిన రేవంత్ రెడ్డి వైఫల్యం ఎక్కడ కూడా ఉండదు. రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయ్యిండని తన కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు ఒప్పుకునే, అధిష్టానం ఒప్పుకునే, ఇక్కడ ఎమ్మెల్యేలు ఒప్పుకునే, కింద ఉన్న ప్రజలు ఒప్పుకునే, మొత్తం అందరూ ఒప్పుకున్నారు. ఇక ఆయన ఆ నవీన్ యాదవ్ను నిలబెట్టి ఒక లెక్కను చూసుకుంటే అతను ఓడిపోతాడనే మాటే వినబడుతుంది తప్ప ఎక్కడ కూడా నవీన్ యాదవ్కి పాజిటివ్ వైబ్ అనేది ఎక్కడ రావడం లేదు. ఈసారి కాంగ్రెస్ పార్టీ పతనం జూబ్లీ హిల్స్ నుంచే చూపెడతాం అనుకుంటూ ప్రజలు రెడీగా సిద్ధమై ఉన్నారు. జూబ్లీ హిల్స్లో కంకణం కొట్టుకొని రెడీగా ఉన్నారు. మరి గెలిపేవరితో ఓటమి ఎవరితో కూడా చూద్దాం అనుకుంటూ కూడా సిద్ధమయ్యారు.